భోజనం వడ్డించేదా? అద్దం ముందు నిలబడి మీసాలని సరిచేసుకుంటున్న రాజును అడిగింది రాణి. ఇలా రా, తల తిప్పకుండా రాణిని పిలిచాడు రాజు. రాజు పక్కన నిల్చుంది రాణి. ఈరోజు భోజనం పండ్లతో మొదలెడదామా? రాణి పెదవుల వంక చూస్తూ అడిగాడు రాజు. నేనన్నది కడుపు నింపే భోజనం అంది రాణి. ఆ భోజనం కడుపు మాత్రమే నింపుతుంది. ఇదైతే నకశిక పర్యంతం తీయని అనుభూతి నింపుతుంది. సిగ్గులేకపోతే సరి అంది రాణి. సిగ్గేలా? తమరు రాణి, నేను రాజు. ఇది మన రాజభవనం, అందున ఏకాంత మందిరం. నీకు నాకు తప్ప దేనికి చోటు లేనిది, చివరికి సిగ్గుకు కూడా అంటూ రాణి నడుముపై చేయి వేసి తన దగ్గరగా లాగాడు రాజు. అది భోజనం మాటలు రాణి పెదవులు దాటనన్నాయి. అదిగో మళ్ళీ మొదటికి వచ్చావు. ఆ భోజనం సంగతి పక్కన పెట్టు. నీ నడుము దగ్గర రాగానే దేవుడు తన పిసినారితనాన్ని అంతా చూపించాడేమో. నా పిడికిలిలో ఇమిడిపోయింది చూడు. ఆ మాటలకు సిగ్గుపడుతూ రాజు గుండెలపై వాలిపోయింది రాణి. సిగ్గే నీకున్న పెద్ద ఆభరణం, రాణి నుదుటిని ముద్దాడుతూ చెప్పాడు రాజు. ఆభరణం అంటే గుర్తొచ్చింది, మెడ చూసారా ఎంత బోసిగా ఉందో. మెడలోకి ఒక హారం బహుమతిగా ఇవ్వచ్చుగా. అంతేగా, ఇప్పుడే ఇస్తాను చూడు. దాని పేరు ముద్దుల హారం. 108 ముద్దులు ఉంటాయి ఈ హారంలో. మెడ మీద ముద్దులు పెడుతూ అన్నాడు రాజు. మాటలతో మాయ చేస్తారు అంది రాణి. అవును మరి, ఆడవాళ్ళు విన్నది మగవాళ్ళు చూసింది నమ్మేస్తారట. అందుకే మగవాళ్ళు అబద్ధాలు చెబుతారు, ఆడవాళ్ళు అలంకరణ చేసుకుంటారు. అంటే మీరు చెప్పేవి అబద్ధాలా? నీవు అందంగా లేకుండా అలంకరణ చేసుకుంటే నేను అబద్ధాలు చెప్పేవాడినేమో. నువ్వేమో అందానికి పర్యాయపదానివి. నాకు అబద్ధాలు చెప్పే అవసరం ఏముంది? చాలు ఆపండిక అంది రాణి. అరే నడుము చూడు, అది కూడా బోసిగా ఉంది. అక్కడ ముద్దుల వడ్డానం పెట్టేస్తా. నాకు కితకితలు వస్తాయి సిగ్గుపడుతూ అంది రాణి. మరీ మంచిది, నీ నవ్వు రాల్చే ముత్యాలతో ముత్యాలహారం కూడా వచ్చేస్తుంది అన్నాడు రాజు. ఇక ఆపండి రాజావారు, ఇప్పుడేగా మొదలెట్టింది, అప్పుడే ఆపాలా? చెవులకి దుద్దులు, చేతికి బంగారు గాజులు, కాళ్ళకి పట్టీలు, ముక్కుపడక ఇవన్నీ కూడా ఉన్నాయిగా అంటూ రాణిని అల్లేసుకున్నాడు రాజు. రాజు బాహువుల్లో గువ్వలా ఒదిగిపోతూ, ఈ రాణికి బహుమతులు తీసుకోవడమే కాదు ఇవ్వడం కూడా వస్తుంది అంటూ గుండెలపై చిన్నగా కొరికింది రాణి. భోజనం సంగతి మరిచి రాత్రంతా బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటూ గడిపేశారు రాజు రాణి. ఒరే రాజు, కొత్తగా పెళ్ళైనంత మాత్రాన గుడిసెను వదిలి రావారా? పొలం పనికి వెళ్ళాలి.
గుడిసె బయట అరుస్తున్నాడు రాజుకు మామ వరస అయ్యే రాములు. చూసినావా కాక పిలుస్తుండు. నీకేంది బాగానే ఉంటావు. నేను బయటకు వెళ్ళాక వాళ్ళ చూపులతో సిగ్గుతో చచ్చిపోతున్నాననుకో. లే, లేచి వెళ్ళు అంది రాణి. ఇందాక మా మామ అన్నది నాకేమీ వినబడలేదు, నీకు కూడా వినబడలేదు. మామ ఇంకోసారి పిలిచి వెళ్ళిపోతాడు రాణి ఒడిలో పడుకుంటూ అన్నాడు రాజు. రాజ్యం, రాజభవనాలు, డబ్బు, నగలు, హంగు, ఆర్భాటాలు లేని రాజ్యానికి రాణి రాజు వారు. ప్రేమ సామ్రాజ్యాన్ని ఏలడానికి సిద్ధమైన కొత్త జంట వారు.